చేయబోయేటటువంటి మేనిఫెస్టోని ప్రత్యేకంగా ఈ జిల్లాలో ఉండే సమస్యల మీద ఈ జిల్లాలో ఉన్న పెండింగ్ సమస్యల మీద గతంలో కాంగ్రెస్ పార్టీ ఏమేమి చేసింది దాన్ని వీటిల్ని పెండింగ్లో పెట్టి వాటిని కూడా పూర్తి చేసేదానికి ఏమేమి అవసరమో అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఆ ప్రోచర్ని తర్వాత వాటిలన్నింటినీ కూడా క్లుప్తంగా నేను చెప్తాను తర్వాత సార్ డీటెయిల్గా people i'll explain this yes, sir One second. ఓకే సార్ ముఖ్యంగా కృష్ణాపట్నం మరో వైభవం తీసుకొచ్చేదానికి కృషి చేసేదానికి దాంట్లో అంశాలను కూడా మీకు వివరించడం జరుగుతుంది రెండు వేల ఎనిమిదిలో కృష్ణాపట్నం పోర్టు ఎంతో ఆశయాలతో కాంగ్రెస్ పార్టీ సాధించినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో అనేక మంది రైతులు భూములు ఇచ్చి వేలాది ఎకరాలు భూములన్నింటి కూడా సేకరించి సాధించినటువంటి కృష్ణాపట్నం కోర్టుని ఈరోజు ఆ రోజు సామర్థ్యం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది రెండోది చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో ఉద్యోగాల జాతర ఇది ఒక మెయిన్ పాయింట్ మూడోది నెల్లూరు చిప్ ఆధారిత ట్రాన్స్ పరిశ్రమలు తీసుకురావడానికి కృషి చేస్తాం కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటుతో పాటు ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు ఏర్పాటు చేస్తాం ఎల్ఏ ఎల్ఏఎన్జి దిగుమతులు చర్యలు చేపడతాం పారిశ్రామిక ప్రాంతాలు విస్తరణ చేసి నెల్లూరులో ఉపాధి అవకాశాలు కల్పిస్తాం ఆత్మగౌరు ఇండస్ట్రియల్ జోన్లో పరిశ్రమల ఏర్పాటు కోసం కృషి చేస్తాం షుగర్ ఫ్యాక్టరీ కోవ్వులు షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాం పర్యాటక ప్రాంతంగా ఉన్న ఉదయగిరిని అభివృద్ధి చేస్తాం అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులు సత్వరం పూర్తి చేసే దిశగా కృషి చేస్తాం పెన్నా బ్యారేజీ పనిని పూర్తి చేస్తాం వీటిలన్నింటినీ కూడా పెన్నా బ్యారేజ్తో పాటు హై లెవెల్ కెనాల్ హై లెవెల్ కెనాల్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మెట్ట ప్రాంతమైన ఉదయగిరి మరిపాడు ప్రాంతాలకి సాగునీరు సాగునీరు కోసం తొంభై వేల ఎకరాలకి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుని ఆనాడు శంకుస్థాపన చేశారు ఆనాటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి దానిది ఈ రోజు వరకు కూడా పన్నెండు సంవత్సరం పదమూడు సంవత్సరాలు అయిపోయినా కూడా అది కాంగ్రెస్ హయాంలో చేసిన పని కొంత చేస్తే పొర ప్రభుత్వాలు నామ్కే వస్తే పనిని పూర్తి చేసి ఆ మెట్ట ప్రాంతాన్ని కూడా పట్టించుకోకుండా పోయిన సందర్భాన్ని తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ పార్టీ రెండు కూడా నిర్లక్ష్యం చేసిన అంశం కూడా దాన్ని కూడా పూర్తి స్థాయిలో సాధించేదని కృషి చేస్తాం ఇవన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినన్నింటినీ కూడా మన ఆక్వా రైతుల్ని కుదేలు చేశారు మెయిన్గా ఆక్వా రైతుల్ని కరెంటు కష్టాలు కరెంటు ఛార్జీలు పెంచారు ట్రాన్స్ఫరాలు ఎన్నో ఇబ్బందులకు గురి చేసి వాళ్ళందరూ కూడా ఈ పరిశ్రమ ఫిఫ్టీ పర్సెంట్ లేకుండా ఆక్వా రైతులందరూ కూడా పోయిన పరిస్థితి ఈరోజు షుగర్ ఫ్యాక్టరీ కూడా అంతే ఒకప్పుడు షుగర్ క్యాన్ ఇక్కడ నెల్లూరు జిల్లాలో గోవూర్ షుగర్ ఫ్యాక్టరీ అంటే అది కోఆపరేటివ్ దీంట్లో పెట్టినటువంటి షుగర్ ఫ్యాక్టరీని నీరుగా చేశారు దాన్ని ఎవరు కూడా సాధించలేకపోవడం శోచనీయ ప్రతి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి ఎన్నికల ముందు వచ్చి ఆయన వాగ్దానం చేశాడు జగన్మోహన్ రెడ్డి వాగ్దానం చేశాడు ఈ పదేళ్లలో జరిగింది లేదు ఇటు అన్ని కూడా వివరాలని కూడా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దలు రాజు గారు మీకు ఇవన్నీ డీటెయిల్గా వివరిస్తారు